అండి, welcome to our channel. ఎలా ఉన్నారు మీరు? బాగుండాలైతే మనస్ఫూర్తిగా కోరుతున్నాను. అలానే అందరికైతే నమస్కారం. ఈరోజు అయితే rolled gold covering chain cleaning అయితే చూస్తాం రండి. ఇంట్లోనే ఈజీగా గోల్డ్ పాలిషింగ్ చేసుకోవచ్చు. 1 రూపీ ఖర్చు లేకుండా ఒక 5 నిమిషాలు టైం కేటాయిస్తే చాలు, మనకి ఎంతటి నల్లగా ఉంటే కూడా తలతలా మెరుస్తుంది. ఇప్పుడు మనమైతే ఎక్కువగా గోల్డ్ కన్నా రోల్డ్ గోల్డ్ కవరింగ్ చైనే వాడుకుంటున్నాం. దాన్ని ఆ చైన్ మనం ఒక 1 ఇయర్ తీస్తే 1 ఇయర్ లోపల, 6 మంత్స్ లోపల నల్లగా అయిపోతుందని. ఆ చైన్ ఎలా క్లీనింగ్ వీడియోలో చూస్తాం. ఎంత నల్లగా అయిపోయిందో కూడా, రంగు మారిపోయిన చైన్ కూడా ఇలా చేసుకోండి. ఒక 5 నిమిషాల్లో తలతలా మెరుస్తుంది. మీరు వీడియోను స్కిప్ చేయకండి. ఇంకా ఎవరైనా మన ఛానల్ చూడకుండా ఉంటే చూసి సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే మన ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. మీరైతే వీడియోను స్కిప్ చేయకండి. రాండి, ఇప్పుడైతే వీడియోకు వెళ్తాం. మీరు వీడియోను స్కిప్ చేయకండి. ఎంత నల్లగా ఉంటే కూడా ఒక 5 నిమిషాలు క్లీన్ చేసుకోవచ్చు. ఇప్పుడైతే వీడియోకు వెళ్తాం. ఈ చైన్ అయితే నేను తీసి 1 ఇయర్ అయ్యా. Rolled gold chain covering chain చూడండి ఎంత నల్లగా అయిపోయిందో. మీరే లైవ్లో చూపిస్తున్నాను కదా, ఎంత నల్లగా అయిపోయిందో చూడండి. ఈ చైన్ క్లీనింగ్ అయితే గోల్డ్ పాలిషింగ్ ఎలా ఇంట్లోనే ఈజీగా చేసుకోవడం వీడియోలో చూస్తాం రండి. చూడండి ఎంత నల్లగా అయిపోయిందో. మీరు ఇప్పుడైతే చూడండి ఎంత ఇదైతే కలర్ మారిపోయింది చూడండి. ఇదంతా నల్లగా మారిపోయింది. ఇది చూడండి, సైడ్లో అంతా నల్లగా అయిపోయింది. మీరు వీడియోను స్కిప్ చేయకండి. ఇప్పుడైతే ఒక లెమన్ తీసుకోండి. చూడండి, ఒక లెమన్ అయితే తీసుకోండి. లెమన్ తీసుకున్న తర్వాత స్టవ్ అంటించుకోండి. స్టవ్ అంటించుకున్న ఒక బౌల్లో, ఒక స్టీల్ బౌల్లో వాటర్, ఒక టంబ్లర్ వాటర్ వేసుకోండి. వాటర్ వేసుకున్న తర్వాత వాటర్ కొంచెం వేడి కావాలి. వాటర్ వేడెక్కిన తర్వాత లెమన్ అయితే నేను హాఫ్ గుజ్జు లెమన్ గుజ్జు వేసుకుంటున్నాను. ఒక 3 డ్రాప్స్ లెమన్ గుజ్జు వేసుకుంటున్నాను. వినెగర్ అయితే హాఫ్ స్పూన్ వినెగర్ వేసుకుంటున్నాను. వినెగర్ అయితే ఆప్షనల్, మీ ఇష్టం. నేనైతే వేసుకుంటున్నాను ఆప్షనల్ అయితే. ఇప్పుడు చైన్ వేసుకోండి. చైన్ వేసుకొని ఇదైతే ఒక 5 నిమిషాలు అయితే పెట్టుకోండి. గ్యాస్ పైన మీడియంగా పెట్టుకొని, స్లిమ్లో పెట్టుకొని 5 నిమిషాలు అయితే మరగనియ్యాలి. చూడండి, మనకైతే అప్పుడే అయితే రిజల్ట్ కనిపిస్తుంది. చూడండి, అప్పుడప్పుడు ఇలా కలుపుకోండి. మనకు అప్పుడే అయితే రిజల్ట్ అయితే చాలా బాగా కనిపిస్తుంది. ఎంత నల్లగా ఉంటే రోల్డ్ గోల్డ్ చైను గోల్డ్ లాగా తలతలా మెరుస్తుంది చూడండి. ముందు ఎలా ఉందో ఇప్పుడు ఎలా ఉందో చూడండి లైవ్లో. ఒకే 5 నిమిషాలు కేటాయిస్తే చూడండి ఎంత నల్లగా ఉంటే కూడా ఆ చైన్ మనకు కొత్తటిలాగా తలతల మెరుస్తుంది. ఇప్పుడు మనం షాప్కి వెళ్ళకుండా ఇంట్లోనే ఈజీగా ఇలా క్లీన్ చేసుకోండి. ఎందుకు డబ్బులు వేస్ట్ చేయడం? గోల్డ్ పాలిషింగ్ ఇంట్లోనే ఈజీగా ఇలా తయారు చేసుకోండి. మనకైతే మనీ సేవ్ అవుతుంది. ఇంట్లోనే ఈజీగా తయారు చేసుకోండి. ఇప్పుడు ఒక 5 నిమిషాలు అయిన తర్వాత ఒక ప్లేట్లో తీసుకోండి. గ్యాస్ ఆఫ్ చేసుకొని చూడండి, మీరే నమ్మరు, అంత బాగా కనిపిస్తుంది. చూడండి, ముందు ఎలా ఉందో ఇప్పుడు ఎలా ఉందో లైవ్లో చూపిస్తున్నాను చూడండి. చూడండి ఎంత బాగా కొత్తటిలాగా తలతల మెరుస్తుంది చూడండి. మీరు వీడియోను స్కిప్ చేయకండి. చూడండి ఎలా ఉందో, ముందు కన్నా ఇప్పుడు కొంచెం తలతల మెరుస్తుందని చూడండి. ఒక 5 నిమిషాలు కేటాయిస్తే చాలు, ఎంత నల్లగా ఉంటే కూడా కొత్తటిలాగా కనిపిస్తుంది. ఇప్పుడు డ్రెస్సుకు మ్యాచ్గా ఎక్కువగా తీసుకుంటాం దాన్ని ఇలా ఒకసారి క్లీన్ చేసుకోండి. ఇప్పుడైతే నేనైతే షాంపూ తీసుకున్నాను. మీరు ఆ షాంపూ ఈ ప్లేస్లో పేస్ట్ ఉంటే కోల్గేట్ పేస్ట్ అని వేసుకోండి. నేను షాంపూ ఒక 2 డ్రాప్స్ షాంపూ తీసుకున్నాను. షాంపూ తీసుకున్న తర్వాత ఒక పాత బ్రష్ తీసుకోండి, ఇలా రుద్దుకోండి. ఒకే ఒక నిమిషం పాటు ఇలా రుద్దుకోండి. ఇంకా అక్కడక్కడ డస్ట్ ఉంటుందని చూడండి, ఇలా రుద్దుకోండి. ఇంకా చైన్లు అక్కడక్కడ డస్ట్ నల్ల నల్లగా ఉంటుందని అందువలన ఇలా ఒక నిమిషం పాటు ఇలా రుద్దుకోండి. ఎంత నల్లగా ఉంటే కూడా మనకైతే కొత్తటిలాగా తలతలా మెరుస్తుంది. చూడండి, ఇలా ఒక నిమిషం పాటు ఇలా రుద్దుకోండి. చూడండి, మనకు రుద్దితే అప్పుడే రిజల్ట్ కనిపిస్తుంది. చూడండి, ఒకే నిమిషం పాటు ఇలా రుద్దుకోండి. ఇప్పుడు గోల్డ్ కన్నా రోల్డ్ గోల్డ్ చైనే ఎక్కువగా వాడతారు. దాన్ని ఎందుకు డబ్బులు వేస్ట్ చేయడం? ఉండే చైన్ ఇలా క్లీన్ చేసుకోండి, covering chain, rolled gold chain. ఇప్పుడు ఒక బౌల్లో వాటర్ తీసి కడిగి చూపిస్తున్నాను చూడండి, మీరే నమ్మరు, అంత బాగా కనిపిస్తుంది. అయితే బాగా కడుక్కోండి వాటర్లో అయితే. చూడండి ఎలా ఉందో, ముందు ఎలా ఉందో ఇప్పుడు ఎలా ఉందో మీరే చెప్పండి. అంత బాగా కనిపిస్తుంది, కొత్తటిలాగా కనిపిస్తుంది చూడండి. ముందైతే నల్లగా కమిరిపోయిండదని ఇప్పుడు చూడండి ఎలా ఉందో. ఇదైతే మనకి 6 మంత్స్ ఇలానే ఉంటుంది, నల్లగా కాకుండా ఇలానే ఉంటుంది. చూడండి, ఈ 6 మంత్స్ అయితే గ్యారంటీ, నల్లగా కాకుండా ఇలానే ఉంటుంది. చూడండి ఎంత బాగా కనిపిస్తుందో. ఇప్పుడు క్లాత్ తీసుకొని తడి లేకుండా తుడుచుకోండి. మీరు వీడియోను స్కిప్ చేయకండి, లాస్ట్ దాకా చూడండి. ఇప్పుడు తుడుచుకొని చూడండి, క్లాత్లో తుడుచుకున్నాను. ఇప్పుడు ఎంత బాగా కనిపిస్తుందో. ఇప్పుడు పసుపు అయితే కొంచెంగా తీసుకొని చైన్కి అప్లై చేసుకోండి. ఇలా అప్లై చేసుకొని ఇలా చేతిలో రుద్దుకోండి. చూడండి, చేతిలో అయితే రుద్దుకోండి. ఒకే ఒక సెకండ్ పాటు చైన్ ఇలా రుద్దుకోండి. చూడండి, ఇప్పుడైతే మీరే నమ్మరు, అంత బాగా కనిపిస్తుంది చైన్. రోల్డ్ గోల్డ్ చైన్ అయితే గోల్డ్ చైన్ అట్లే కనిపిస్తుంది చూడండి. ఇలా అయితే ఒక నిమిషం పాటు ఇలా రుద్దుకొని చైన్ అయితే ఇప్పుడు క్లాత్లో అయితే తుడుచుకోండి.
చూడండి, ఇప్పుడు క్లాత్లో అయితే తుడుచుకోండి. తుడుచుకున్న తర్వాత చూడండి, మీకు చూపిస్తున్నాను. బాగా తుడుచుకోండి. చూడండి, ఎంత బాగా కనిపిస్తుందో, గోల్డ్ చైన్ అట్లే కనిపిస్తుందని మీరే నమ్మరు, అంత బాగా అయితే కనిపిస్తుంది. 1 రూపీ ఖర్చు లేకుండా ఇంట్లో ఉండే పదార్థాలను గోల్డ్ పాలిషింగ్ తళతళ మెరిసేనట్లు మనం ఇంట్లోనే ఈజీగా చేసుకున్నాము. మీరు ట్రై చేసి చూడండి. ట్రై చేసి చూడండి. అయితే చాలా బాగా రిజల్ట్ కనిపిస్తుంది. నేనే నమ్మను, అంత బాగా రిజల్ట్ వచ్చా, తళతళ మెరుస్తుంది. మీకు వీడియో నచ్చినట్లయితే లైక్ చేసుకోండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్ ఫ్రెండ్స్, మరో వీడియోలో కలుస్తాం. మీరు లైక్ చేసుకోండి. బాయ్, మరో వీడియోలో కలుస్తాం.